నమస్తే అండి.
నమస్తే సార్.
సో గోదావరి జలాలతో తెలుగు తల్లికి jalaharati, చంద్రబాబు గారి జీవితాశయం అని చెప్తున్నారు. ఇది ఏది? గోదావరి జలాలని బనకచర్లకి, రాయలసీమకి చెందిన బనకచర్లకి చేర్చడం అనేది నా జీవితాశయం.
రాయలసీమ.
70-80 వేల కోట్ల పెట్టుబడితో జరగబోయే ప్రాజెక్ట్ అది, ఇన్వెస్ట్మెంట్.
అవును.
3 ఏళ్లలో బనకచర్లకు గోదావరి నీళ్లు అని చెప్పేశారు. 3 సంవత్సరాలు బనకచర్లకు నీరు ఇస్తానని. 3 నెలల్లో డిపిఆర్లు టెండర్లు వేస్తాం ఆ ప్రాజెక్టు గురించి. 3 నెలల్లోనే హైబ్రిడ్ విధానంలో కూడా నిధుల సేకరణ చేస్తాం. అంటే డబ్బు ఎక్కడి నుంచి తెస్తాం అంటే నిన్న ఆయన అది కూడా చెప్పేశారు.
ఓకే.
పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు ఆ ప్రాజెక్ట్ గురించి. ఆ వాటర్ ఎలా తీసుకొస్తాం, ఎక్కడి నుంచి తీసుకొస్తాం, ఎక్కడికి చేరుస్తాం.
అవును. అవును. అవును.
రాయలసీమ జిల్లాలో 80 లక్షల మందికి తాగునీరు. 80 లక్షల మంది అంటే దాదాపు చూడండి ఏపీ జనాభా 5 కోట్లు అనుకోండి.
4.5 కోటి జనము. 4. ఓకే.
సో అంటే ఐదో వంతు జనాభాకి మంచినీరు, అంటే తాగునీరు కూడా లేని ప్రాంతాల్లోకి ఇప్పుడు గోదావరి జలాలు ప్రవేశించబోతున్నాయి బాబు గారి విజన్తో.
అవును.
సో 7.5 లక్షల ఎకరాలకు సాగునీరు.
అవును.
7.5 లక్షల ఎకరాలంటే కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండుద్ది. మళ్ళీ అవన్నీ కూడా ఎలాగా నీరు ఇలా కంటిన్యూగా అందే ప్రాజెక్ట్ కనుక వస్తే సంవత్సరానికి 3 పంటలు పండే ప్రాంతం అయిపోతాయి అవన్నీ రాయలసీమలో కూడా.
అవును సార్. రాయలసీమ ప్రాంతంలో సార్ ఈ యొక్క వరి పండించే శాతం చాలా తక్కువ. కానీ ఈ నీరు ఒకసారి రావడం వల్ల సంవత్సరంలో 3 సార్లు ధాన్యం పండించగలుగుతారు. ధాన్యం అనేది మేము ఎత్తుకోం సార్ అన్ని.
ఇప్పటి వరకు కృష్ణా గోదావరి జిల్లాలకు మాత్రమే ఆ ధాన్యాగారం అనే పేరుంది, సంవత్సరానికి 3 పంటల భూములని.
అవును. అవును. అవును.
ఇప్పుడు రాయలసీమ భూములు కూడా సంవత్సరానికి 3 పంటల భూములు కాబోతున్నాయి. రిజర్వాయర్ల నిర్మాణంతో నీటి సమస్యకు చెక్ పెడదాం, నదుల అనుసంధానంతో నీటికి కరువు ఉండదు. తెలుగు రాష్ట్రాల్లో 90% ప్రాజెక్టులు మా టీడీపీ మేము ఉండంగా చేసినయే, మా ప్రభుత్వంలో చేసినయే, తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినయే అని చెప్పి డంకా బజాయించి చెప్తున్నారు బాబు గారు.
అవును. అవును. ఫుల్ స్వీడ్ అండ్ స్వింగ్లో ఉన్నాడు సార్. నేను చూశాను ఆ ప్రెస్ మీట్. అందరూ విలేకరులు అందరూ వచ్చినారు. బాబు గారు ఒక ఉంటారు కదా సార్, సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ ఉంటారు కదా, ఆ విధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి చెప్తా ఉన్నాడు. ఫస్ట్ ఎవరైనా కొత్తగా నేను ఒక కొత్త ప్రాజెక్ట్ అనుకున్నాను, 70,000 కోట్లు 80,000 కోట్లు అంటే అది ఏంద్రా స్వామి, అందరూ అబద్ధాలు, ఎందుకు మనం రాజశేఖర రెడ్డి అటు వాళ్ళు మాట్లాడి విన్నాం కదా అట్లా అనుకుంటారు. తర్వాత బాబు గారు ఎంత స్వింగ్లో ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఇది ఒక సబ్జెక్ట్ లేక వస్తాను ఫుల్గా, ఒక చిన్న పాయింట్.
రండి.
జగన్మోహన్ రెడ్డి గారు రికార్డెడ్ వీడియోలు చేస్తూ ఉంటాడు.
అవును.
ఏ రోజు మీడియాను పిలిచి ఎవరైనా వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఓపెన్గా స్ట్రైట్గా సమాధానం చెప్పే శక్తి కోల్పోయినాడు. అది ఎందుకో
కోల్పోవడం కదా అసలు లేదు ఆయనకి.
ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సబ్జెక్ట్ ఉంది కదా సార్, నా పైన అక్రమ కేసులు పెట్టినాడు, అక్రమ కేసులు పెట్టినాడు. లేదు, నువ్వు 43,000 కోట్లు నువ్వు గవర్నమెంటే జప్తు చేసింది, సిబిఐ జప్తు చేసింది నీది అంటే ఆయనకు ఒక సమాధానం ఉంటుంది.
అక్రమంగా నేను కాంగ్రెస్ పైన ఎదురు తిరిగినా కాబట్టి అది పెట్టారు అని ఈ సింగిల్ సబ్జెక్ట్లో ధైర్యంగా మీడియా ముందుకు వచ్చేవాళ్ళు. కానీ గత 5 ఏళ్ళలో ఆయన చేసిన తప్పులు పాపాలు ఒక్కటి కాదు, 100 కాదు, వేల కొద్ది లక్షల కొద్ది ఉన్నాయి. ఏ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలా, నా కర్మరా స్వామి అనుకొని ప్రశాంతంగా ఏసీ రూమ్లో రికార్డెడ్ వీడియోలు చేసుకుంటూ వస్తున్నాడు, అది ఓపెన్గా. ఇప్పుడు బాబు గారు ఇన్నేళ్ల నుంచి సీఎంగా ఉన్నాడు, ఆయన దగ్గర ఎన్ని లుసుగులు ఉండవు. ఎవరైనా విలేకరు అడిగితే బాబు గారు సమాధానం చెప్పాలి కదా, తప్పదు.
అవును అవును.
ఓపెన్గా ఆల్వేస్ నాయనా కొడుకులు ఇద్దరు, బాబు గారు ఇటు లోకేష్ గారు.
అటు Pawan Kalyan గారు కూడా.
Pawan Kalyan గురించి ఇంక చెప్పాల్సిన పనే లేదు సార్.
చెప్పవసరం లేదు.
ముందు ఎతుకుతారు సాక్షి ఎక్కడా సాక్షి ఎక్కడా అని ఎత్తుక్కొని మిగిలిన వాళ్ళు అవును, మిగిలిన వాళ్ళు అడిగితే పర్సన్ ఉండదు, ముందు సాక్షికి ఇస్తారు ఏదే అవకాశం మీరు అడగండి అని.
లోకేష్ గారు, బాబు గారు కూడా.
ఆ విధంగా విలేకరులందరినీ కూర్చొని పెట్టాడు. ఏదైతే నా ప్రాజెక్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్, గతంలో మనం చూస్తే పోలవరం అనేది నాంతా వస్తుంది ఒకటి 45 ఏళ్ళ నుంచి పోలవరం ప్రాజెక్టు,
45 ఏళ్ళ నుంచి నడుస్తుంది ఆ స్టోరీ. దాని ముగింపు చంద్రబాబు గారి చేతుల్లో నడుస్తుంది ఇప్పుడు.
చేతల్లో ఉంది సార్. పోలవరము ఎంతటిదో మనం చెప్పలేం, కానీ దానికి డబల్ ఇంపాక్ట్ ఇది. కొత్తగా ఏదైతే అయినా jalaharati జలహారం అనేది ఒకటి తీసుకొస్తున్నాడు కదా, కొత్తగా ఈయన అనుకున్న కళల ప్రాజెక్ట్ అది.
తెలుగు తల్లికి jalaharati, జలహారం.
తెలుగు తల్లికి jalaharati, తెలుగు తల్లికి జలహారం, ఇదే తెలుగు నేలకి అది జలధార. ఈ యొక్క కరువు సీమకి అదేవిధంగా రాయలసీమ జిల్లాలకు అదొక అమృతం.
ఓకే.
ఎందుకంటే ఎడారిలో నడుస్తూ ఉంటాడు కదా, వాడు బిస్లరీ వాటర్ చూస్తే ఎట్లా ఉంటుందో అటువంటిది. ఇక్కడ సార్ రాపూర్ ఉంటుంది నెల్లూరు దగ్గర. అక్కడ ఎప్పుడు అంటే మీరు చూసింటారు ఇక్కడ ఈ యొక్క విజయవాడ అటు సైడ్, కృష్ణా జిల్లాలో అటు సైడు గోదావరి జిల్లాలో అయ్యి నీటి ప్రవాహం అటు చూస్తూ ఉంటే అంత ఆనందంగా ఉంటుంది సార్.
గోదావరి జిల్లాలు. అవును.
మాకెట్లంటే బోర్లు వేసి ఆడ నుంచి నీళ్లు బయటికి తీసేది. మాకు ఇదంతా వింత, కాలంలో నీళ్లు బారడము, అక్కడి నుంచి వీళ్ళకి నచ్చినప్పుడు పంపు చేసుకొని వాటర్ వ్యవసాయం చేసుకోవడం, ఇదంతా ఇది చూస్తే లైఫ్ అంటే ఇది రసం అంటే అంత చల్లదనంగా ఉంటుంది.
వాటర్ తీసుకోవటం.
నీటి ప్రవాహం ఆ విధంగా ఉన్నప్పుడు పక్కన నిలబడుకొని అయినా అంత ఆహ్లాదంగా ఉంటుంది.
అవును.
సో రాయలసీమ జిల్లాలకి ఇది ఒక అదృష్టం సార్. ఒక మాటలో చెప్పాలంటే ఆ యొక్క నీరు మాకు ఒక అమృతంతో సమానం. బాబు గారు ఈ యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తా చెప్తా ఉన్నాడు. చెప్పేటప్పుడు స్టార్టింగ్ వచ్చినప్పుడు 70,000 80,000 కోట్ల ప్రాజెక్టు అని చెప్పినప్పుడు అందరూ స్టన్ అయిపోతున్నారు, అందరూ చెప్పేవాళ్ళే సీఎంలో అది ఇది అని. కానీ క్లియర్ కట్గా ఆయన విషన్ ఏ క్వశ్చన్ అడిగినా కూడా అంత ఉత్సాహంగా, అంత ఉత్తేజంతో, అంత ఎంతూసియాస్టిక్గా సార్ ఏ ప్రశ్న కూడా ఈ క్లియర్ కట్గా బొమ్మ కనిపించేస్తుంది. ఇంకా 3 ఏళ్ళ సమయం జరిగిపోతే బాగుండు, ఫాస్ట్ ఫార్వర్డ్ పోతే బాగుండు అనే విధంగా ఒక పిక్చరైజేషన్తో ఏది ఆయనకి ఎంత అనుభవంగా సార్, ఎక్కడ గుంతలు ఉన్నాయి, ఏడ ఎత్తుపల్లాలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఇక్కడ ఈ సమస్య ఉంటుంది వీళ్ళ దగ్గర, అక్కడ వాళ్ళతో మాట్లాడడానికి మనం ఇక్కడ సపరేట్ ప్లేస్ చూపించాలా. ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించి ప్రతి ఒక్క నియోజకవర్గానికి సంబంధించి ఎప్పటి నుంచి ఆయన మైండ్లో స్క్రిప్ట్ రాసుకున్నాడో ఎట్ రాసుకున్నాడో క్లారిటీగా గోదావరి జలాలు ఈ బనకచర్లకు చేరే వరకు ఎక్కడ ఏ ఆటంకులు వస్తాయి, ఎక్కడ ఏం పెట్టుబడులు అవసరం అవుతాయి, కొంతమంది జనాలు అబ్జెక్షన్ చెప్తూ ఉంటారు, వాళ్ళని ఏ విధంగా వాళ్ళకు నష్టపరిహారం ఏ విధంగా ఇవ్వచ్చు, ఇవన్నీ ఇదంతా subject matters to 70,000 crores to 80,000 crores sir. ఈ యొక్క దీనివల్ల లాభం ఏంటంటే నీటి ప్రవాహం ఎక్కువ ఉన్నప్పుడు మనం కృష్ణా డిస్ట్రిక్ట్, గుంటూరు డిస్ట్రిక్ట్ ఈగడ చూస్తే సార్ కొన్ని చోట్ల ప్రవాహం ఎక్కువ ఉంటుంది, కొన్ని చోట్ల అసలు లేనట్టు ఉంటాయి, బీడు భూములు ఉంటాయి.
అవును.
అక్కడ ఏంటంటే చిన్న చిన్న డ్యాములు కడతారు, ఈ చెక్ డ్యామ్స్.
చెక్ డ్యామ్స్ అంటారు.
ఈ నీటి ప్రవాహాన్ని అక్కడ తరలిస్తారు, గేట్లు బంద్ చేసుకుంటారు. ఆడ అవసరం ఉన్నప్పుడల్లా నీరు పోతూ ఉంటుంది. అంటే చిన్న చిన్న డ్యామ్స్ ఎక్కడక్కడ ఎటువంటి డ్రాఫ్ట్ అనేది రాకూడదు, కరువు అనేది రాకూడదు, మన రాష్ట్రం మొత్తం సస్యశ్యామలంగా ఉండాలని the best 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 project sir ఇది. ఈ బనకచర్లకు వెళ్ళే మార్గంలో గోదావరి జలాలు మధ్యలో పెద్ద పెద్ద కంపెనీలు వస్తూ ఉన్నాయి కదా, ఈ యొక్క పరిశ్రమలు.
పరిశ్రమలు, ఓర్వకల్లు కానీ ఇవన్నీ
అవును, ఈ యొక్క తయారీకి నీరు అనేది ఎక్కువ అవసరం ప్రతి దానికి.
అవసరం. ప్రతి పరిశ్రమకి నీరు అవసరం.
మీరు ఎక్కడ పరిశ్రమ పెడతారంటే మేము గోదావరిలో పెట్టుకుంటాం, అక్కడ నీటి నిల్వలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కాన్సన్ట్రేషన్ ఆ విధంగా ఉంటుంది.
అవును.
కానీ నువ్వు రాయలసీమ కాదు, కరువు రాయలసీమకి ప్రాజెక్టులో తండోపు తండాలుగా వస్తాయని నేనైతే నమ్ముతున్నా సార్.
ఓకే.
ఇక్కడ మాకు లేదు నీరు ఒకటే, మేము మనుషులు,
ఆ నీరుంటే ఇక పరిశ్రమలు, ఉద్యోగాలు కుప్పలు తెప్పలు.
ఉద్యోగాలు కుప్పలు తెప్పలుగా, భూమి రేట్లు అంతో ఇంతో ఈ కోస్తా జిల్లాలు
అంత ఇంత ఏంటి, ఇంకా కోట్లల్లోకి వెళ్ళిపోతాయి, లక్షల్లో నుంచి కోట్లల్లోకి వెళ్ళిపోతాయి.
కోట్లకి వెళ్ళిపోతుంది. అక్కడ కోట్లలో ఉంటే మా దగ్గర లక్షల్లో ఉంటుంది. అంటే బయట నుంచి ఏదైనా పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి కూడా మాకు ఇక్కడ తక్కువ రేట్లకు అంతో ఎంతో తక్కువ రేట్లు దొరుకుతాయి కదా వాళ్ళ ఎస్టిమేషన్ పైన. పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయి, తద్వారా ఉద్యోగాలు క్రియేట్ అయిపోతాయి.
ఇప్పుడు కియా పరిశ్రమ వచ్చిన తర్వాత అనంతపురంలో ₹1,00,000 కూడా ఖర్చు చేయని భూమి ఇవాళ 2 కోట్ల రూపాయలు పలుకుతుంది.
అది కదా సార్, ఎవరు అనుకున్నారు కియా వచ్చేటప్పుడు వచ్చినట్టే అయినట్టే చేసినట్టే అంటున్నారు కదా. ప్రతి ఒక్కరు అక్కడ ఉండే విలేకరుల ఎక్స్ప్రెషన్, చంద్రబాబు గారు చెప్పేది కాదు, నాకు ఆయన గురించి అర్థమైంది తెలుసు, కానీ ఈ విలేకరుల ఎక్స్ప్రెషన్స్ వాళ్ళు ఫీల్ అయిన విధానం నన్ను అబ్బురుపరిచే విధంగా ఉండదు. వాళ్ళు అంత బాగా చదువుకున్న వాళ్ళు సార్, విలేకరులే వాళ్ళు స్టన్ అయిపోతున్నారంటే బాబు గారి విజన్కి నేను ఎంతటోడిని.
ఇప్పుడు ఒకటి మీరు నాకు సూటిగా ఒక పాయింట్ అడుగుతాను, కరెక్ట్గా ఆలోచించి చెప్పండి.
చెప్పండి సార్. సరే సార్.
పులివెందులకి నీళ్లు కూడా ఇవ్వలేని జగన్మోహన్ రెడ్డి, తన సొంత ఊరు, సొంత గ్రామం, తను 70 ఏళ్ళ నుంచి కంచుకోట వాళ్ళకి పులివెందుల, అక్కడ కూడా నీళ్ళు ఇచ్చుకోలేని జగన్మోహన్ రెడ్డి, అటువంటి పులివెందులకి నీళ్ళు ఇచ్చిన చంద్రబాబు గారు
అవును అవును. పట్టిసీమ ద్వారా ఇచ్చిన్నాడు.
ఇచ్చున్నారు. అటువంటి పులివెందులకి నీళ్ళు ఇచ్చుకోలేని జగన్మోహన్ రెడ్డికి ఈరోజు రాష్ట్రానికి jalaharati పడుతున్న చంద్రబాబు నాయుడు గారికి అసలు ఏంటి? అసలు జగన్మోహన్ రెడ్డి పిల్లబచ్చ అనాలా? నక్కకి నాగలోకంగా ఉన్న తేడా, చంద్రబాబు గారు నాగలోకం అయితే నక్క జగన్మోహన్ రెడ్డి అనాలా? ఇంకా చాలా రకాలుగా ఉంటాయి పోలికలు చెప్పాలంటే. ఇటువంటి పోలికలు ఏం చెప్పాలి?
అవును
జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి అసలు? పులివెందులకి నీళ్ళు ఇచ్చుకోలేని అసమర్థుడు జగన్మోహన్ రెడ్డి.
అవును
రాష్ట్రాన్నే సస్యశ్యామలం చేస్తూ సీమని ఇది సాగునీరు తాగునీరుకి పురిటిగడ్డ చేయబోతున్న చంద్రబాబు గారు.
అవును సార్. ఇది గతంలో చూసినట్లయితే మనకు ఉదార స్వభావం ఎక్కువ. నేను చెప్తాను జగన్మోహన్ రెడ్డి ఆ విషయము.
రామారావు గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ యొక్క తెలుగు గంగ ప్రాజెక్ట్ని అదే పనిగా ఈ చిత్తూరు జిల్లా నుంచి తీసుకెళ్ళి ఈ యొక్క తమిళనాడుకి నీరు వాళ్ళ దాహర్తిని తీర్చిన ఒక గొప్ప స్వభావం సార్ మన ఆంధ్రులది. రామారావు గారు హయాంలో అది జరిగింది. చంద్రబాబు నాయుడు గారు నిన్న కూడా చెప్పింది, ఉద్ఘాటించారు ఓపెన్గా, 90% ప్రాజెక్టులు మన రాష్ట్రంలో ఏ ఊరైనా చేశారంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే.
ఎన్టీ రామారావు గారి హయాం నుంచి ఇప్పటి వరకు.
అవును.
అవును.
అయితే జగన్మోహన్ రెడ్డి గతంలో ఈయన ప్రభుత్వంలోకి రాకముందు, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు బురదలో మనం ఎక్కడైతే అడుగు పెడతామో అక్కడ బురద ఉండదురా, అట్టాటి చోటకి ఎక్కడికి వచ్చి వీళ్ళు పరిపాలన చేయగలుగుతారు అనుకునే టైంలో బాబు గారు ఇన్స్టెంట్గా ఏది ఈ యొక్క అసెంబ్లీ కట్టడం కానీ ఈ యొక్క సచివాలయాలు ఇవన్నీ క్రియేట్ చేసేసాడు. మీరు అన్నట్టు గ్రాఫిక్సే కదా, గ్రాఫిక్స్లో నువ్వు ఎన్ని రోజులు ఎట్లా ఉన్నావో, ఎట్లా నువ్వు అసెంబ్లీ నడిపినావో ఈ గ్రాఫిక్స్లో అది చేసేసినాడు. అదేవిధంగా పట్టిసీమ గురించి అంత తక్కువ చేసి మాట్లాడినాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
ఎందుకు ఇన్స్టెంట్ ఎందుకు చేస్తున్నా అంటే ఆ ఇన్స్టెంట్ ఇది కాదు స్వామి, ఈ రోజు కూడా అది పట్టిసీమ అనేది లక్షలాది మందికి ఆ యొక్క దాహార్తిని తీరుస్తుంది, వేల ఎకరాలకి ఈ యొక్క సాగునీరుగా ఉపయోగపడుతుంది పట్టిసీమ. ఇన్స్టెంటే, మన దగ్గర అంత డబ్బులు లేవు సార్, ఇన్స్టెంట్గా ఉన్నంతలో పటిష్టంగా చేయాలనేది చెప్పి పట్టిసీమను చేశాడు. సీదా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గానికి కూడా నీళ్లు తీసుకెళ్ళినాడు సార్. ఆడ ఆ రోజు మీటింగ్ పెట్టి ఆ యొక్క వైఎస్ అవినాష్ రెడ్డి కూడా వచ్చి ఎంపీగా అక్కడ కూడా రాజకీయం మాట్లాడడానికి ట్రై చేశాడు. బాబు గారు రాజకీయం అనేది మాట్లాడాల, మీరు బాగున్నారా, మీకేం అవసరం ఉండదని అడుగుతున్నాడు. అక్కడ కూడా ఈయన రాజకీయం మాట్లాడడానికి ప్రయత్నం చేశాడు అప్పుడున్నటువంటి ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి. ఇక్కడ ఏంటంటే ఆ పట్టిసీమ నీళ్ళే కదా ఇన్ని రోజులు పులివెందులకు ఉపయోగపడుతుండేదా, అది నెంబర్ 1 అయితే నెంబర్ 3 కూడా రాబోతుంది. ఏది జలహారం అనేది. ఈ యొక్క నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా సార్ ఈ యొక్క బాబు గారికి జగన్మోహన్ రెడ్డి. సార్ అసలు మీరు ఏ విధంగా నన్ను క్వశ్చన్ అడిగినా నాకే సిగ్గు అనిపిస్తాను సార్. ఇంత తెలిసిన తర్వాత కూడా బాబు గారికి జగన్కి ఏమన్నా పోలికి ఏదన్నా ఉండదా అసలు? అది అప్రస్తుతం సార్, అసలు అది ఒక వేరే సామెతలు నాకు గుర్తు రావట్లే ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఈగడ కాదు, అసలు పోలికే లేదు, స్మాష్. బాబు గారి యొక్క ఆయన విజనరీలో ఆయన చేసే అభివృద్ధి వెలుగుల్లో ఈయన ఒక చిన్న క్రిమికీటకాలు మాడిపోతాయి కదా, అలా మాడిపోవడం తథ్యం రాజకీయంగా. ఆయన కూడా హ్యాపీగా పులివెందుల్లో ఉండి ఏదైనా బిజినెస్ ఉంటే బిజినెస్, లేదంటే ప్రజలకు సేవ చేసి ఒక ఎమ్మెల్యే అయ్యి బాబు గారి హయాంలో ఆయన చల్లగా హ్యాపీగా ఉండాలని నేనైతే ఆశపడుతున్నాను సార్.
లేదా లండన్ పారిపోమంటారా?
మంచి మనసు ఉంటే ఉంటాడు ఇక్కడ, లేదా ఎత్తేసిన డబ్బులు అన్నీ ఉంటాయి కదా, ఎందుకు ఇంకా రాజకీయం చేయాలా?
ఓకే.
ఈ యొక్క సాక్షి వైబ్రేషన్లో ఉన్నాడు ఆయన. మిగిలిన ఈ యొక్క 11 మందిలో దాదాపు 8 మంది వేరే పార్టీలు జంప్ చేయాలని ట్రై చేస్తున్నారు. అటు కళ్యాణ్ గారు ఒప్పుకోవట్లే, ఇటు బాబు గారు ఒప్పుకోవట్లే. వాళ్ళు జంప్ అయినప్పుడు ఈయన జ్ఞానోదయం అవుతుంది, ఆ రోజునే వాళ్ళు ఈయన పారిపోయేది. ఆయన పారిపోవాలా లేదనేది కూడా వీళ్ళిద్దరి చేతుల్లోనే ఉండదు, బాబు గారు కళ్యాణ్ చేతుల్లో.
ఏదైనా కానీ ఎత్తేసిన డబ్బుతో జగన్మోహన్ రెడ్డి పారిపోవటం పక్కా అంటారు. ఇక
పారిపోవడం మనం మళ్ళీ ఏం చేయలేము సార్. ఇప్పుడు విజయమాల్యాన్ని పట్టుకోగలిగినారు మీరు. ఆయన ఆ యొక్క ఆలోచనలో ఉన్నాడు, ఆయన పైన లుకౌట్ నోటీసులు ఉన్నట్టున్నాయి, అందుకు ఆగినాడు. అది మ్యాటర్.
ఓకే ఓకే అండి, thank you అండి.
ధన్యవాదాలండి.